ఇండో పాక్ వార్ హీరో ఇకలేరు. భారత వైమానిక దళ రిటైర్డ్ అధికారి గ్రూప్ కెప్టెన్ డీకే పరుల్కర్ ఆదివారం కన్నుమూశారు. 1965 యుద్ధంలో శత్రువు కాల్పులకు గురైన ఫ్లైట్ వదిలేయకుండా ధైర్యంగా బేస్కు చేర్చారు. 1971 యుద్ధంలో ఖైదీగా ఉండి కళ్ళుగప్పి తప్పించుకొని స్వదేశానికి చేరుకున్న ఆయన వీరత్వం చిరస్మరణీయం. దానం చేసిన దేశమే ఇప్పుడు మన సహాయం కోరుతుంది. 1963లో అమెరికా ఇచ్చిన చిన్న రాకెట్తోనే ఇస్రో అంతరిక్ష యాత్ర మొదలుపెట్టింది. ఇప్పుడు అదే అమెరికా ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన ఉపగ్రహం నిసార్ ప్రయోగానికి మన ఇస్రోపై ఆధారపడుతుంది. మరో భారీ ఉపగ్రహం ప్రయోగ బాధ్యత కూడా మనకే ఇచ్చింది. తక్కువ ఖర్చు, అధిక విజయ శాతం, ఇదే మన గర్వకారణం. ఏపీలో మరికొద్ది నెలల్లో జిల్లాల పేర్ల మార్పులు చేర్పులు జరగనున్నాయి. అందులో భాగంగా తిరువూరు నియోజకవర్గం విజయవాడ జిల్లాలో కలవబోతుంది. ఈ మార్పులతో పరిపాలనలో కొత్త విభజన, అభివృద్ధి ప్రణాళికలు అమల్లోకి వచ్చే అవకాశం ఉంది. అధికారిక ప్రకటన త్వరలో రానుంది. తెలంగాణ సర్పంచ్, MPTC ఎన్నికలపై మంత్రి పొన్నం కీలక ప్రకటన చేశారు. హైకోర్టు ఆదేశాలకు అనుగుణంగా ఎన్నికలు త్వరలో జరుగుతాయని చెప్పారు. ముస్లిం రిజర్వేషన్లపై ప్రచారం తప్పుడు అని విమర్శించారు. బీసీలకు 42% రిజర్వేషన్ ఇచ్చేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందని స్పష్టం చేశారు. ఢిల్లీలో సోమవారం ఎంపీల కొత్త భవన సముదాయం ప్రారంభమైంది. ప్రధాని మోదీ ప్రారంభించిన ఈ సముదాయంలో 184 టాప్ 7 లగ్జరీ ఫ్లాట్లు, కార్యాలయాలు, సిబ్బంది నివాసాలు, కమ్యూనిటీ సెంటర్ వంటి ఆధునిక వసతులు సిద్ధంగా ఉన్నాయి. ఆడుదాం ఆంధ్ర అవినీతి కేసులో రోజా, బైరెడ్డి చుట్టూ ఉచ్చు. విజిలెన్స్ 30 పేజీల నివేదికను సోమవారం ప్రభుత్వానికి అందజేసింది. కిట్ల కొనుగోలు పోటీలలో 40 కోట్ల రూపాయల అవినీతి ఆరోపణలు, అరెస్టులపై ఊహాగానాలు వ్యక్తమయ్యాయి. వివేకా హత్యపై ఇంకా అనుమానాలు వీడలేదు. ముందుగానే సమాచారం జగన్ కు ఎలా తెలిసింది? కుట్రదారులు ఎవరు? దర్యాప్తు ఎందుకు ఆ కోణంలో జరగలేదని కుమార్తె సునీత ప్రశ్న. నిందితులపై చర్యలు లేమిపై ప్రజల్లో అనుమానం పెరుగుతోంది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబును సలహాల సునామీ చుట్టుముడుతోంది. చంద్రబాబు అందరూ చెప్పేది వింటారు, నువ్వెవరు నాకు చెప్పడానికి అనే మనస్తత్వం ఆయనకు లేదు. అయితే తాను అనుకున్నదే చేస్తారు. ఇతరులు చెప్పిన దాంట్లో తాను చేయాలనుకున్న దానికి ఏదైనా మెరుగైన అంశం కనిపిస్తే మాత్రం తప్పక తీసుకుంటారు. బనకచర్ల ప్రాజెక్టు తెలంగాణకు నష్టం అంటున్న భట్టి, ఉత్తమ్. రాయలసీమ ఎత్తిపోతలతో 25 రోజుల్లో శ్రీశైలం డ్యాం ఖాళీ అవుతుందని హెచ్చరిక. వెంటనే ప్రాజెక్టు నిలిపివేయాలని డిమాండ్. ఏకంగా నకిలీ పోలీస్ స్టేషన్. నోయిడాలో International Police and Crime Investigation Bureau పేరిట కేటుగాళ్లు పోలీస్ స్టేషన్ల ఆఫీస్ ఏర్పాటు చేశారు. గౌతమ్ బుద్ధ నగర్ పోలీసులు దాడి చేసి నకిలీ ఐడీలు, స్టాంపులు, డాక్యుమెంట్స్ స్వాధీనం చేసుకున్నారు. ఆరుగురిని అరెస్ట్ చేశారు. విరాళాలు సేకరించిన ఘరానా మోసం బహిర్గతం. సూర్యాపేట కోదాడలో సీఎం రిలీఫ్ ఫండ్ లో పెద్ద స్కామ్ బయటపడింది. మాజీ ఎమ్మెల్యే బొల్లం మల్లయ్య పిఏ, బీఆర్ఎస్ నేతలు, సెక్రటేరియట్ ఉద్యోగి కలిసి 50 మందికి రావాల్సిన చెక్కులు నకిలీ పత్రాలతో వేరే వారికి ఇచ్చి డబ్బులు తమ ఖాతాల్లో వేసుకున్నారు. ఈ కేసులో ఇద్దరు అరెస్ట్ అయ్యారు.
ఏపీలో రిజిస్ట్రేషన్ విప్లవాత్మక మార్పులు. ఐజీఆర్ఎస్ సిస్టంతో ముందస్తు స్లాట్ బుక్ చేసి సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్కు వెళ్తే 10 నుంచి 15 నిమిషాల్లో రిజిస్ట్రేషన్ పూర్తవుతుంది. గంటలోపే ex compression certificate, register deed వంటి పత్రాలు అందుతాయి. గతంలో వారం పట్టే పని ఇప్పుడు గంటలోనే పూర్తి. పులివెందుల ఉప ఎన్నికల్లో వైసీపీ అవినీతి సొమ్ము పంచుతోందని ఆరోపించిన ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి అవసరమైతే డబ్బులు తీసుకుని టీడీపీకి ఓటేయాలని ఓటర్లకు పిలుపునిచ్చారు. జగన్ కోటను ఈసారి కూలుస్తామన్నారు. ఢిల్లీలో కొత్తగా నిర్మించిన పార్లమెంట్ సభ్యుల బహుళ అంతస్తుల భవనాలను ప్రధాని మోదీ ప్రారంభించారు. ఈ సందర్భంగా సింధూర మొక్కను నాటి భవన నిర్మాణంలో పాల్గొన్న కూలీలతో మాట్లాడి వారి సమస్యలు అడిగారు. ఢిల్లీలో ఓట్ల చోరీ ఆరోపణలపై ఇండియా కూటమి ఎంపీలు పార్లమెంట్ నుంచి ఈసీ కార్యాలయానికి ర్యాలీ చేయగా పోలీసులు అడ్డుకున్నారు. సంసద్ మార్గ్లో భారీగా బందోబస్తు చేసి మార్గం మూసివేశారు. బారికేడ్లు ఎక్కిన పలువురు ఎంపీలతో ఉద్రిక్తత నెలకొంది. సినీ నటుడు దగ్గుబాటి రానా ఈడీ విచారణకు హాజరయ్యారు. బెట్టింగ్ యాప్ ప్రచారం కేసులో ఈడీ విచారణకు రావాలని నోటీసులు జారీ చేసిన విషయం తెలిసిందే. ఈ కేసులో ఈడీ ఇప్పటికే విజయ్ దేవరకొండ, ప్రకాష్ రాజులను విచారించింది. ఈ యాప్ నుంచి ఎంత పారితోషికం తీసుకున్నారనే దానిపై ఈడీ అధికారులు ప్రశ్నిస్తున్నారు. వీరయ్య చౌదరి హత్య కేసులో ప్రధాన నిందితుడు సురేష్ బాబు ముందస్తు బెయిల్ను సుప్రీం తిరస్కరించింది. డబ్బులు, ఫోన్ కాల్స్ వంటి ఆధారాలు ఉన్నందున బెయిల్కు అర్హత లేదని ధర్మాసనం స్పష్టం చేసింది. రాహుల్ గాంధీకి కర్ణాటక ఈసీ నోటీసులపై deputy CM DK Shivakumar fire అయ్యారు. నోటీసులు ఇవ్వడానికి ఈసీకి హక్కు లేదని, అవసరమైతే తామే ఈసీకి నోటీసులు ఇస్తామన్నారు. శకున్ రాణి రెండుసార్లు ఓటేశారని రాహుల్ ఆరోపణపై ఆధారాలు సమర్పించాలంటూ ఈసీ నోటీసులు జారీ చేసింది. తెలంగాణ బీజేపీ ఆపరేషన్ ఆకర్ష్ మోడ్లోకి వెళ్లింది. బీఆర్ఎస్ నుంచి మాజీ ఎమ్మెల్యే గువ్వల బాలరాజు చేరికతో మరిన్ని చేరికలకు లెక్కలు వేస్తున్న బీజేపీ గ్రామీణ స్థాయిలో పుంజుకోవడం, యువతకు పెద్దపీట వేయడం, అన్ని పార్టీల నేతలను ఆకర్షించడం అనే మూడు వ్యూహాలతో ముందుకు సాగుతోంది. సీఎం రేవంత్ రెడ్డిపై అట్రాసిటీ కేసు దాఖలు చేసిన పిటిషనర్ పెద్దిరాజుపై సుప్రీంకోర్టు సీరియస్ అయింది. హైకోర్టు న్యాయమూర్తి మౌసమి భట్టాచార్యకు అఫిడవిట్ రూపంలో క్షమాపణలు చెప్పాలని సీజేఐ బిఆర్ గవాయ్ ధర్మాసనం హెచ్చరించింది. తదుపరి విచారణకు 4 వారాలకు వాయిదా వేసింది. సూర్యాపేట జిల్లా మధిరాలలో చైన్ స్నాచింగ్ చేసి పారిపోతున్న దొంగలను స్థానికులు వెంటాడి పట్టుకున్నారు. ఆ తర్వాత దేహశుద్ధి చేసి పోలీసులకు అప్పగించారు. ఈ ఘటనతో ఆ ప్రాంతంలో ఉద్రిక్తత నెలకొంది. ఓట్ల చోరీపై రాహుల్ గాంధీకి కేటీఆర్ ఎదురుదాడి చేశారు. తెలంగాణ ఎన్నికల్లో కాంగ్రెస్ హామీలు అమలు చేయకపోవడం కూడా ఓట్ల చోరీ కాదా అని ప్రశ్నించారు. బీజేపీపై మౌనం, కాంగ్రెస్ పైనే విమర్శలు చేస్తున్నారని నెటిజన్లు సెటైర్లు వేస్తున్నారు. సికింద్రాబాద్ లో చైన్ స్నాచింగ్ కేసులో జీఆర్పీ, ఆర్పీఎఫ్ పోలీసులు ఘరానా దొంగను అరెస్ట్ చేశారు. నిందితుడు లవరాజు నుంచి 7.70 లక్షల విలువ గల 77 గ్రాముల బంగారాన్ని స్వాధీనం చేసుకుని రిమాండ్కు తరలించారు. ఏపీ లిక్కర్ స్కామ్ కేసులో కీలక పరిణామం. సిట్ ఏసీబీ కోర్టులో 200 పేజీల అదనపు ఛార్జ్ షీట్ దాఖలు చేసింది. ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, బాలాజీ గోవిందప్పల పాత్రలపై ఆధారాలు చేర్చింది.